ప్రియమైన సహోదరులారా, క్రిస్మస్ ఆనందకాలానికి మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. క్రిస్మస్ అంటే మనకు గుర్తొచ్చేది మొదటి వ్యక్తి సంత క్లాస్. ఎర్రకోటు, తెల్లగడ్డం, గిఫ్ట్ బ్యాగ్, ఈ రూపాన్ని అందరూ ప్రేమతో చూస్తారు. కానీ సంత క్లాస్ ఎవరు? ఆయన రూపంలోని ప్రతి భాగం ఎందుకు అలాంటిదే? అది మనకు ఏమి నేర్పుతుంది? ఈరోజు మనం ఇవన్నీ కూడా లోతుగా చూద్దాం. సంత క్లాస్ అంటే నిజమైన వ్యక్తి పునీత నికోలస్ గారు. సంత క్లాస్ ఒక కథ, ఒక కల్పిత కథ కాదు. అది నాలుగవ శతాబ్దంలో జీవించిన పునీత నికోలస్ గారు అనే క్రైస్తవ బిషప్ జీవితం నుండి వచ్చింది ఈ క్రిస్మస్ కాలానికి సంత క్లాస్ అనే పేరు. పునీత నికోలస్ గారి విశేషాలు ఏమిటంటే, పేదలను ఎంతో ప్రేమించే వ్యక్తి, రహస్యంగా సహాయం చేసే మంచి మనసున్న వ్యక్తి, పిల్లలకు ప్రత్యేకంగా దయచూపే వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి, అనాథలకు, విధవరాళ్లకు, కష్టాల్లో ఉన్న వారికి సహాయం చేసే మనస్తత్వం వీరిది. తన వద్ద ఉన్న దానిని గోప్యంగా పంచుకునే సేవా భావి. వీరి ప్రసిద్ధమైన కథ ఏమిటంటే, ఒక పేద కుటుంబానికి రాత్రి చీకట్లో ఎవరు చూడకుండా వచ్చి బంగారు సంచి పంచిపెట్టడం. ఇది రహస్యంగా ఇచ్చిన దానం. వీరు ధరించే దుస్తుల గురించి ధ్యానించుకుందాం. ఈ పుణ్యాత్ముడు సేవా గుణం అనేది ఎంతో అపురూపమైనది ఈ ప్రపంచానికి. ఎర్ర కోటు, వీరు ధరిస్తున్న ఎర్ర కోటు ప్రేమ, త్యాగానికి సంకేతం. సంత ఎర్ర రంగులో ఉండటానికి కారణం ఏమంటే, క్రీస్తు ప్రభు యొక్క ప్రేమ, క్రీస్తు ప్రభు యొక్క సేవాభావం, త్యాగం, తనకున్న సమయాన్ని, శ్రమను, ఆనందాన్ని ఇతరులకు ఇవ్వటం, పంచిపెట్టడం. ఎర్ర రంగు మన హృదయంలో ఉష్ణం, వేడి, వార్మ్త్, సంతోషం, ధైర్యం నింపుతుంది. తెల్లగడ్డం పరిశుద్ధత మరియు జ్ఞానానికి చిహ్నం తెల్లగడ్డం. సంత గడ్డం తెల్లగా ఉండడం కేవలం వయసు వల్ల కాదు, అది ఒక సందేశం. పరిశుద్ధమైన మనసు, పాపం లేని హృదయం, జ్ఞానం, దయ, పిల్లలకు తాతల ప్రేమ చూపించే వ్యక్తిత్వం. ఈ సంతోషం పంచే వయసు లేదా రూపం కాదు, ఇది మంచి మనస్తత్వం ఉన్న హృదయం. ఎర్ర టోపీ, టోపీ ఎర్రగా ఉంటుంది కనుక ఆ ఎర్ర టోపీ ఆనందం పంచే పిలుపుకు చిహ్నం. సంత టోపీ.